నిన్నటి దినం కొన్ని సాంఘిక మాధ్యమాలలో ఫేస్బుక్ కానీ, వాట్సాప్ గ్రూపులు కానీ, స్టోరీస్లో కానీ, ఇతరత్ర విషయాల్లో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ విషయమైనటువంటి కదిరి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక విషయం గురించి కొంతమంది ఫేక్ ఐడితో సింగం సింగం అనే ఒక ఐడిని క్రియేట్ చేసి, అది ఎందుకు క్రియేట్ చేసినారో ఏం చేసినారో నాకైతే అర్థం కావడం లేదు. కానీ దయచేసి ఇలాంటి ఫేక్ ఐడీలతో మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్, మా కదిరి శాసనసభ్యులు, మనందరి నాయకులు, లెజెండ్ కదిరికా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము దాన్ని శిరసా వహిస్తాం. ఎందుకంటే నేను కందికుంట గెలవాలా అనే ఎన్నికల్లో మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తి ప్రజల మనిషి, కదిరి అభివృద్ధి కావాలా అంటే కందికుంట వెంకట ప్రసాద్ లాంటి వ్యక్తి కావాలి అని నేను ఆయనను మనస్ఫూర్తిగా, ఎందుకంటే నేను దాదాపు ముప్పై తొమ్మిది నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. దాదాపు ఆయన వచ్చినప్పటి నుంచి నేను ఆయనకు వ్యతిరేకంగా పనిచేశాను. ఆయన అన్నీ ఈ ఇరవై సంవత్సరాలు ఇతరులతో కూడా పనిచేశాను నేను. అందరూ అందరి నాయకులను నేను చూసిన తర్వాత నేను ఒకే నిర్ణయానికి వచ్చాను. ఈ కదిరి నియోజకవర్గంలో నమ్ముకున్న వాళ్ల కోసం, కార్యకర్తల కోసం, తన వాళ్ల కోసం పాటుపడే నాయకుడు ఒకే ఒక్కడు, అదే కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి నమ్మి నేను తెలుగుదేశం పార్టీలో చేరినాను చేరినాను ఆయన ఎన్నికల గెలుపు కోసం నేను కృషి చేశాను. నేనేందో ఆయన ఇస్తే ఇచ్చినాడు, మాట మాట ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆయన చేసినా చేయకపోయినా ఇది మా కుటుంబ విషయం. మేము నా నేను మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారు, ఆయన కోసం మేము పనిచేసేకి సిద్ధంగా ఈరోజు ఉన్నా, రేపు ఉన్నా, మన్నాడు ఉంటాం. దయచేసి మీరు చౌకబారు చిల్లర రాజకీయాలు చేసి నాకు కందికుంట గారికి మధ్యలో విభేదాలు సృష్టించి నా నన్ను ఏందో నేనేందో చేస్తున్నట్లు, నేనేందో ఐడీలు పెట్టి నేనేందో నాకు కావాలా పదవి అని చెప్పి నేను అడిగిచ్చినట్లు నా దయచేసి ఇట్లాంటివి చౌకబారు చిల్లర రాజకీయాలు వదిలేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఆ ఎవరో ఆ సింగం సింగం అనే ఐడి అతను దయచేసి నువ్వు పెట్టిన ఆ యొక్క పోస్టులను డిలీట్ చేసేసి గౌరవంగా మా కందికుంట వెంకట ప్రసాద్ పైన మాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్, ఇది మా కుటుంబ సమస్య, ఆయనకు తెలుసు ఎవరికి చేయాలి ఎవరికి చేయకూడదు అనేది ఆయనకు బాగా తెలుసు. కాబట్టి అందరితో కలిసి సమిష్టి నిర్ణయం తీసుకొని అందరి అందరి అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకుంటారని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. దయచేసి ఇలాంటి ఫేక్ ఐడీలతో మున్ముందు మీరు ఇటువంటి లేనిపోని రాద్ధాంతాలు సృష్టించడం, మధ్యలో మన మధ్యన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్యన విభేదాలు సృష్టించడం కోసం చేసి చేస్తున్నటువంటి ఈ పన్నాగాలని మేము తిప్పికొడుతున్నాం, ఖండిస్తున్నాం. మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ కోసం మేము ఎందాకైనా పోతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కందికుంట.